పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ 125 ఏళ్ల చారిత్రక ప్రస్థానం గల సిబిఎస్సియు పి పాఠశాల మైనారిటీల మతపరమైన సాంస్కృతిక స్వాతంత్రతకు కేంద్రంగా నిలుస్తున్న తరుణంలో ఆ పాఠశాలల నిర్వహణలో మతేతరులకు కరస్పాండెంట్గా నియమించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా గత 6 సంవత్సరాల నుండి రెగ్యులర్ టీచర్లు లేక విద్యార్థులు తగ్గిపోవడం, కొంతమంది అన్ఎయిడెడ్ టీచర్స్ స్వచ్ఛందంగా మరియు ప్రభుత్వం డిప్యూటేషన్ టీచర్ల ద్వారా విద్యా బోధన చేస్తూ పాఠశాలను ముందుకు నడుపుతున్నారు. 1948 2000 వరకు ఈ పాఠశాలను మైనారిటీ యాజమాన్యం నడిపేది. సిబిఎస్ఎన్సి రికగ్నైజేషన్ రద్దు అయింది. అంతకుముందు చైర్మన్లు మాత్రమే నడిపేవారని, మైనారిటీలు ఎయిడెడ్ విద్యా సంస్థల ఆస్తులు, పోస్టులు అమ్ముకోవడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారని, రాష్ట్రంలో ఎయిడెడ్ మైనారిటీ విద్యా సంస్థ ఆస్తుల చట్టవిరుద్ధంగా అమ్ముకున్నారని మైనారిటీ సంస్థ మంత్రి నారా లోకేష్ మైనారిటీ విద్యా సంస్థలపై దృష్టి పెట్టి శ్రీ రాజా కాక్షెట్ మైనారిటీ మేనేజ్మెంట్ వచ్చే వరకు ప్రభుత్వమే ఈ విద్యా సంస్థను పరిరక్షించాలి అని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాఠశాలలో టీచర్స్ పోస్టులు భర్తీ చేయాలి అని, ఆయా స్వీపర్ పోస్టులు భర్తీ చేయాలి అని అన్నారు. కనీస సౌకర్యాలు కల్పించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా నాయకులు నవీన్, విద్యార్థులు లంకా విసిత, మందపల్లి టోనీలత, లంకా సురేంద్ర, ఊహావతి, రూప, ఆశ, ప్రియాంక, శివ, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను. పరిష్కరించాలి శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. కల్పించాలి కనీస సౌకర్యాలను. శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ కనీస సౌకర్యాలను. జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడండి మైనార్టీ విద్యా సంస్థలను. మైనార్టీ విద్యా సంస్థలను, సిబిసిఎన్సి విద్యా సంస్థలను, సిబిసిఎన్సి విద్యా సంస్థలను. పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను. పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను పరిష్కరించాలి. శ్రీ రాజా కాకశెట్టి స్కూల్ సమస్యలను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. భర్తీ చేయాలి టీచర్ పోస్టులను. జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడండి మైనార్టీ స్కూలును. శ్రీ రాజా కాకశెట్టి స్కూలును. శ్రీ రాజా కాకశెట్టి స్కూలును.
అది కట్టండి, సరిపోతుందా? ఖాళీగా అదే. ఈ సిద్ధు పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి, రామచంద్రపురం స్థానిక శ్రీ రాజా కాకచెట్టి ఎయిడెడ్ పాఠశాల మరియు మైనార్టీ పాఠశాల ఇది. ఇది 1898లో స్థాపించారు. ఇప్పటికీ 127 సంవత్సరాలు కావస్తుంది. ఇందులో మరి టీచర్ పోస్టులు లేక, ఆయా పోస్టులు లేక, వాచ్మెన్ పోస్టులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పాఠశాలలో కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే 1948 నుంచి 2000 వరకు ఇది సిబిసిఎన్సి సంబంధించి మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఈ స్కూల్ నడిచేది. రికగ్నైజేషన్ 2000లో రద్దయింది. అప్పటి నుంచి కూడా ఈ స్కూల్లో రెగ్యులర్ టీచర్లు లేక విద్యార్థులు తగ్గిపోతూ ఉన్నారు. అయితే ఈ రోజున మరి ఈ రాజా కాకశెట్టి స్కూల్ ఏదైతే ఉందో ఇది ఒక మైనార్టీ విద్యా సంస్థ. ఈ సంస్థలో రాజ్యాంగం ప్రకారంగా, రాజ్యాంగంలో 29, 30 ఆర్టికల్ ప్రకారంగా భాషాపరమైన, మతపరమైన ఏదైనా విద్యా సంస్థ నడుపుకోవచ్చని రాజ్యాంగంలో రాసుంది. మైనార్టీ విద్యా సంస్థలకే కొన్ని హక్కులు రాజ్యాంగం కల్పించింది. అక్కడ టీచర్స్ సంబంధించి కానీ, లేకపోతే విద్యార్థులకు సంబంధించి కానీ అన్య మతస్థులను కూడా ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. అందులో భాగంగానే మేనేజ్మెంట్ అనేది సిబిఎన్సి సంబంధించి ఆధ్వర్యంలో నడిచేది. దానికి సంబంధించి చైర్మన్లుగా మైనార్టీ సంబంధించి ఉండేవారు. ఈ మధ్యకాలంలో కొంతమంది కన్వీనర్లు కానీ, అదేవిధంగా కరస్పాండెంట్లు కానీ అన్య మతస్థులు మైనార్టీల విద్యా సంస్థలోకి వస్తున్నట్టు తెలిసింది. దీని మీద తక్షణం విద్యాశాఖ అధికారులు, కమిషనర్లు ఒకసారి మీరు దృష్టి పెట్టాలా. ఎందువల్లంటే ఎయిడెడ్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో మైనార్టీ భాషాపరమైన విద్యా సంస్థలు అటు శ్రీకాకుళం నుంచి మరి గుంటూరు వరకు ఉన్నాయి, వేలాది ఎకరాలు కలిగి ఉన్నాయి. ఈ విద్యా సంస్థల్లో చర్చిలు కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ నిర్మాణం చేయకూడదు. అందులో భాగంగానే మైనార్టీ విద్యా సంస్థల భూములను కూడా విద్యా సంస్థలు కానీ ఎవరూ ఆక్రమించుకోకూడదు. ఇది రాజ్యాంగ విరుద్ధమైంది. కానీ కొంతమంది మైనార్టీ విద్యా సంస్థల ఆస్తుల్ని కబ్జా చేయడం కోసం, మైనార్టీ విద్యా సంస్థల్లో పోస్టులు అమ్ముకోవడం కోసం కొంతమంది కుట్ర చేస్తున్నారని తెలిసింది. దీన్ని ప్రభుత్వమే నియంత్రించాలా? ఎందువలంటే మైనార్టీ విద్యా సంస్థలకు మరి గతంలోనే ఉన్నికృష్ణ కేసులు కానీ చంపకదొరైన కేసులో కానీ మైనార్టీ విద్యా సంస్థలకు కొన్ని రక్షణలు అనేది సుప్రీంకోర్టు కల్పించింది. ఆ ప్రకారమే ఈ మైనార్టీ విద్యా సంస్థల్లో అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని కరస్పాండెంట్గా నియమిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. దాన్ని ఏదైతే కరస్పాండెంట్గా అన్య మతస్థులు నియమించకూడదో, ఆ మతస్థులు లేకుండా ఏదైతే మైనార్టీ సంస్థలకు సంబంధించిన ఎవరైతే ఉంటారో సిబిసిఎన్సి సంబంధి వాళ్ళు వచ్చే వరకు దీన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని రెగ్యులర్ టీచర్లు నియమించాలా. అదేవిధంగా ఇక్కడ డిప్యూటేషన్ మీద కొంతమంది టీచర్లు ఉన్నారు. స్వచ్ఛందంగా కొంతమంది టీచర్లు 16 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ సేవ చేస్తున్నారు.